జీ నైన్ టీవీకు స్వాగతం.
అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉరవకొండకు వస్తూ ఉన్నారు. ప్రతి పార్లమెంటులోనూ లక్ష మందితో సభలు పెట్టి
పడిపోతావు.
మేము ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వివరించడంతో పాటు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో అన్యాయమైపోయిన ప్రజలకు బాసటగా నిలవాలని, మళ్ళీ ఒక ప్రజారంజకమైన పరిపాలన రావాలని, దానికి తెలుగుదేశం జనసేన కూటమితో కూడిన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏర్పాటు కావాలనే సంకల్పంతో సాగుతున్న ఈ పర్యటన అనంతపురం పార్లమెంటు పరిధిలో ఉరవకొండలో నిర్వహిస్తా ఉన్నాం.
చూడు సీమాంధ్రుల జోరు, సింహాసనమధిరోహించ సారైన వారు మీరు.
ఉరవకొండ కేంద్రంతో జరిగే ఈ సభకు అనంతపురం పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, ప్రజలను, ముఖ్యంగా రైతులు, యువకులు, మహిళలను సమీకరించి చంద్రబాబు నాయుడు గారు చెప్పే విషయాలను వాళ్ళందరూ ఆకలింపు చేసుకుని వాళ్ళంతా కూడా ఆయా అంశాలపైన ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి దానికి ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశాం.
పేద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం, లోకేష్ అన్న నిప్పు కణం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.
మనం చూస్తూ ఉన్నాం, రాయలసీమలో అభివృద్ధి ఆగిపోయింది, సాగునీటి ప్రాజెక్టుల పనులు పూర్తిగా స్తంభించిపోయాయి, సంక్షేమం కోతలమయమైపోయింది, యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు నిస్తేజంగా మారిపోయినాయి, దళితుల సంక్షేమానికి సమాధి కట్టాడు, బలహీన వర్గాలపైన విచ్చలవిడిగా దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. ఒక అరాచకమైన పరిపాలన, ఒక విధ్వంసకర పరిపాలన జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. దీనికి చరమగీతం పాడడానికి, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన తెచ్చుకోవడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్య నాయకులు అందరం కూడా కలిసి ఉరవకొండ సభను ఏ విధంగా విజయవంతం చేసుకోవాలనే దానిపైన చర్చించాం. తప్పకుండా మిగతా పార్లమెంటు కన్నా అన్నిటికన్నా మిన్నగా అనంతపురం పార్లమెంటు పరిధిలో ఉరవకొండలో జరిగే రా కదలిరా సభ దిగ్విజయము అవుతుందని, దానికి అందరూ సహకరించాలని మేము కోరుతా ఉన్నాం.
పవన్ కళ్యాణ్.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంట్లోనూ చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నటువంటి రా కదలిరా సమావేశం ఉరవకొండలో జరగబోతోంది. అధ్యక్షుల వారు పూర్తి వివరాలను చెప్పడం జరిగింది. బాధిత వర్గాలు, పీడిత ప్రజానీకం, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా చురుకైనటువంటి పాత్రను పోషిస్తారని, రాబోయేటువంటి రోజుల్లో ఈ జరిగే ఈ సమావేశం అనంతపురం చరిత్ర, జిల్లా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయేలాగా సమావేశం జరపాలని తెలుగుదేశం పార్టీ దృఢంగా విశ్వసిస్తుంది. దానికోసం ప్రతి ఒక్కరిని కూడా రా కదలిరా అంటూ తెలుగుదేశం పార్టీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తుంది. Thank you.